ఒక్క హిట్, ఒకే ఒక్క హిట్ అంటూ కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్న మంచు విష్ణుకి మరో షాక్ తగిలింది. ఈసారి ఎలాగైనా బ్లాక్ బస్టర్ హిట్ సాధించాలనే పట్టుదలతో మంచు ఫ్యామిలీ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న చిత్రం కన్నప్ప గురించి తెలిసిందే. శ్రీకాళహస్తీశ్వరుడు పరమభక్తుడు భక్త కన్నప్ప జీవిత కథ ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు మంచు ఫ్యామిలీ. కన్నప్ప సినిమా ప్రకటన నుంచే ఎన్నో సంచలనాలకు వేదికగా నిలిచింది. బడ్జెట్, కాస్టింగ్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా కన్నప్పను తెరకెక్కిస్తున్నారు మోహన్ బాబు. త్వరలో కన్నప్పను రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుండగా చిత్ర యూనిట్ ఊహించని సమస్యల్లో ఇరుక్కుంది. ఇప్పటికే కన్నప్ప మూవీ విడుదల ఆలస్యమవుతూ వస్తున్న విషయం తెలిసిందే. సమ్మర్ కానుకగా విడుదల కావాల్సిన ఈ మూవీ ఇప్పటికీ విడుదలపై స్పష్టత లేదు. అయితే తాజాగా చోటు చేసుకున్న పరిణామంతో రిలీజ్ మరింత ఆలస్యమవుతుందని తెలుస్తోంది. దానికి కారణం కన్నప్ప మూవీకి సంబంధించిన సున్నితమైన సమాచారంతో కూడిన హార్డ్ డిస్క్ మాయమైంది. హార్డ్ డిస్క్తో కన్నప్ప ఆఫీసులో పనిచేస్తున్న యువతి పరారైనట్టు సమాచారం. ముంబైకు చెందిన వీఎఫ్ఎక్స్ విక్రేతల్లో ఒకరు కన్నప్ప సినిమాకు సంబంధించిన కీలకమైన డేటాతో కూడిన హార్డ్ డ్రైవ్ను డీటీడీసీ కొరియర్ ద్వారా ఫిల్మ్ నగర్లోని 24 frames factory private limited కార్యాలయానికి పంపించారు. డీటీడీసీ డెలివరీ రికార్డుల ప్రకారం పార్సిల్ ఈ నెల 25న కార్యాలయానికి చేరుకుంది. పార్సిల్ అందుకున్న ఆఫీస్ బాయ్ రఘు దానిని చరిత అనే యువతికి అప్పగించాడట. కార్యాలయ సిబ్బంది క్రాంతి హార్డ్ డ్రైవ్ విషయమై రఘును ప్రశ్నించగా తాను చరితకు ఇచ్చినట్టు చెప్పాడట. అయితే చరిత హార్డ్ డ్రైవ్ తీసుకున్నప్పటి నుంచి తప్పించుకుని తిరుగుతోందట. కొందరు వ్యక్తులు కొందరి డైరెక్షన్లో చరిత ఈ పని చేసిందని కన్నప్ప సినిమా నిర్మాతలు భావిస్తున్నారు. చరిత సినిమా ప్రాజెక్టుకు నష్టం కలిగించాలనే ఉద్దేశంతో కనిపించకుండా పోయిందంటూ 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన రెడ్డి విజయ్ కుమార్ ఫిల్మ్నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కారణంగానే కన్నప్ప సినిమా మరింత ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంది. అయితే మిస్సైన హార్డ్ డ్రైవ్లో కన్నప్ప చిత్రానికి సంబంధించిన గోప్యమైన, అత్యంత సున్నితమైన డేటా ఉందట. ఈ కంటెంటును లీక్ చేయటం లేదా డిలీట్ చేస్తే 24 frames factory private limited సంస్థ ఆర్థికంగా కోలుకోలేని దెబ్బతింటోంది. అయితే పోలీసులు చరిత కోసం గాలిస్తున్నారు. ఇదిలా ఉంటే దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్తో కన్నప్ప చిత్రాన్ని అవా ఫిలిమ్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ నిర్మిస్తున్నాయి. ప్రభాస్, మోహన్ లాల్ వంటి స్టార్స్ గెస్ట్ రోల్స్ చేయటం కన్నప్ప చిత్రానికి ప్రధాన ఆకర్షణ. మోహన్ బాబు, కాజల్ అగర్వాల్తో పాటు పలువురు స్టార్ క్యాస్ట్ కన్నప్పలో భాగమయ్యారు. కన్నప్ప చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకుడు. ప్రీతి ముకుందన్ హీరోయిన్గా నటిస్తుంది. కన్నప్ప మూవీలో మంచు విష్ణు శివభక్తుడి పాత్ర చేస్తున్నాడు. స్టీఫెన్ దేవాసే స్వరాలు సమకూరుస్తున్నారు. ఈ చిత్రానికి స్వయంగా మంచు విష్ణు కథ, స్క్రీన్ ప్లేను అందిస్తుండటం విశేషం. అయితే ముందు ఈ సినిమాను ఏప్రిల్ 25న పాన్ ఇండియా వైజ్గా విడుదల చేయాలని చిత్ర యూనిట్ భావించింది. కానీ కొన్ని కారణాల వల్ల చిత్రం విడుదల వాయిదా పడింది. చివరకు జూన్ 27న మంచు విష్ణు నటించిన కన్నప్ప చిత్రం థియేటర్లలో సందడి చేయనుంది. ఏంటో ఎంతో ప్రతిష్టాత్మకంగా మంచు విష్ణు అండ్ ఫ్యామిలీ నిర్మిస్తున్న కన్నప్పకు అడుగడుగునా ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. ఆ పరమేశ్వరుడికి అసలు మంచు అన్న సినిమా రిలీజవటం ఇష్టం ఉందో లేదో, సినిమా రిలీజ్ దగ్గర పడుతున్న ప్రతిసారీ ఏదో ఒక సమస్యతో పోస్టుపోన్ అవుతుంది. మరి ఆ శివయ్య లీలేమిటో?